నమస్కారం, M4TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పితృ శాపం లేదా దోషం అంటే ఏమిటి, అది ఎందుకు వస్తుంది, దాని నివారణ మార్గం ఏంటి అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. పితృ శాపం లేదా దోషం అనేది మనకి ఎందుకు వస్తుంది అని అంటే, మనం మన పెద్దవాళ్ళకి సేవలు సరిగ్గా చేయకపోయినా లేదా చనిపోయిన వారికి శ్రాద్ధకర్మలు, తద్దినాలు, మాసికాలు, సంవత్సరికాలు పెట్టకపోయినా, పితృతర్పణాలు విడవకపోయినా వాళ్ళు ఆ పితృదేవతలు బాధపడతారు, ఏడుస్తారు. అలా ఏడుస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఆ ఏడుపు మనకి శాపం కింద మారుతుంది. అందుకని మనకి శాపం వస్తుంది, మనకి శపిస్తారు. ఎందుకంటే నా వంశం వాళ్ళు కనీసం నాకు పితృతర్పణాలు వదలట్లేదు, శ్రాద్ధాలు పెట్టట్లేదు అని చెప్పేసిన వాళ్ళు అటు పితృలోకానికి వెళ్ళకుండా, పితృలోకం అని ఒకటి ఉంటుంది, చనిపోయిన వాళ్ళందరూ కూడా పుణ్యం చేసుకుని పితృలోకానికి వెళ్తారు. అదే పితృలోకం చాలా పుణ్యప్రదమైనది. ఆ పితృలోకానికి వెళ్ళకుండా మధ్యలో ఒక చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఆ బాధపడుతున్నటువంటి ఆ బాధలోంచి వాళ్ళకి శాపం కింద, అది మనకి శాపం కింద మారుతుంది. అది మనకి శాపం కింద మారుతుంది. ఎందుకని శాపం కింద మారుతుంది ఏంటంటే, వాళ్ళని మనం సరిగ్గా చూడకపోవడం వల్ల, లేదంటే కనుక వాళ్ళకి శ్రాద్ధకర్మలు నిర్వహించకపోవడం వల్ల, వాళ్ళకి కనీసం తినడానికి తిండి లేక, తాగటానికి మంచినీళ్ళు లేక, తమ వంశస్థులు కాసిన ఆహారం పెడతారేమో, కాస్త నీళ్లు పోస్తారేమో అని ఎదురు చూసి ఎదురు చూసి నిరాశకు గురై వాళ్ళకి కోపం బాధ కలిగి దాంతో వాళ్ళు మనకి శాపం ఇస్తారు. అలా ఇస్తే కనుక ఏం జరుగుతుంది? అలా ఇస్తే కనుక మనకి వాళ్ళకి కనుక శాపం ఇచ్చినట్లయితే మన వంశం అభివృద్ధి చెందదు, అంటే వంశానికి పిల్లలు పుట్టరు. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. ఇది మనం చేసుకున్నది మనం చేస్తున్నామండి. చాలామంది అనుకుంటారు, నేను క్రమం తప్పకుండా నేను చేస్తున్నానండి, అయినా సరే నాకు పిల్లలు పుట్టలేదు, లేకపోతే కనుక నాకు ఈ శాపం వస్తుందా అని అనుకోవచ్చు. కానీ మీరు చేయకపోయినా మీ తల్లిదండ్రులు, మీ పూర్వీకులు చేసింది మీకు కూడా వస్తుంది.
మీ తల్లిదండ్రులు చేయొచ్చు, మీ పూర్వీకులు చేయొచ్చు, వాళ్ళు పెట్టకపోవచ్చు. వాళ్ళు పెట్టకపోయినా, వాళ్ళు సరిగ్గా తల్లిదండ్రులను చూడకపోయినా, తల్లిదండ్రుల్ని చక్కగా దైవ సంపన్నులుగా ఎవరైతే చూస్తారో, ఎవరైతే వాళ్ళకి చనిపోయిన తర్వాత శ్రాద్ధకర్మల్ని యథావిధిగా వాళ్ళ శక్త్యానుసారం జరిపిస్తారు, అలాగే పితృతర్పణాలు వదులుతారు, అలాగే మహలయ పక్షాలకి, తర్వాత పుష్కరాలకి, తర్వాత పుణ్యక్షేత్రాలు వెళ్ళినప్పుడు కాశీలో కానీ గయలో కానీ పిండ ప్రదానాలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు కనుక నిర్వహిస్తారు వాళ్ళకి దోషం వర్తించదు, వాళ్ళకి రాదు. వాళ్ళు ఆ పెద్దవాళ్ళు నిర్వహించకపోవడం వల్ల అది పిల్లలు దాని ప్రభావం పిల్లల మీద కూడా పడి ఆ పిల్లల్లో వాళ్ళకి సంతానం లేకపోవడం, ఒకవేళ సంతానం ఉన్నా కూడా అంగవికలులు, తర్వాత మాంద్యం గల పిల్లలు పుట్టడం, తెలివితేటలు లేకపోవడం, అంగవికలులు, ఏ పని చేయలేకపోవడం, అమాయకత్వం, పెళ్ళిళ్ళు అవ్వవు, ఉద్యోగాలు రావు, ఇలాంటివి వాళ్ళ శాపం వల్ల మనకి ఇలాంటివన్నీ కూడా మనకి తగులుతాయి. అందుకని తప్పనిసరిగా అయితే మరి మా పెద్దవాళ్ళు చేశారు కదండి, మరి మనం ఏం చేస్తాం, మేమేం చెయ్యాలి, మేము చేస్తూనే ఉన్నాం, మా పెద్దవాళ్ళు చేసిన దానికి మేము బాధ్యత వహించాలంటే బాధ్యత వహించాలి కంపల్సరీగా, తప్పనిసరిగా. ఎందుకంటే వాళ్ళ వంశంలో వాళ్ళం కాబట్టి. అయితే ఏంటంటే దానికి నివారణోపాయం ఉందా అంటే తప్పనిసరిగా దానికి నివారణోపాయం మనకు ఉంది. ఏంటి ఆ నివారణోపాయం అంటే మనం తప్పనిసరిగా మన పెద్దలకి శ్రాద్ధ కర్మలు చేయించడం, అలాగే నిత్యం మనం దేవతార్చన చేసుకునేప్పుడు కూడా మనం తర్పణం విడవటం, నిత్యం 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 ప్రతినిత్యం కూడా దేవతార్చన, బ్రాహ్మణైన వాళ్ళు నిత్యం దేవతార్చన చేస్తుంటారు. మిగతా వర్ణాలు అయితే కనుక చేయరు కాబట్టి వాళ్ళు మహాలయ పక్షాల్లో కానీ లేకపోతే కనుక మన పుష్కరాల టైంలో కానీ వాళ్ళు చక్కగా పిండ ప్రదానం తర్పణాలు చేసినట్లయితే కనుక వాళ్ళు ఈ బాధ నుంచి కొంత విముక్తి పొందుతారు. అలాగే పండితుల దగ్గరికి బ్రాహ్మణుల దగ్గరికి వెడితే వాళ్ళు పితృదోష నివారణకు వాళ్ళు పూజ చేయించి చక్కగా పితృదోషం నివారణ చేయడానికి నివారించి మనకి సద్గతి సంతతి కలగటానికి వాళ్ళు పూజలు చేస్తారు. అందుకని సద్బ్రాహ్మణుడి దగ్గరికి పండితుల దగ్గరికి మనం వెళ్ళినట్లయితే వాళ్ళు ఈ పితృదోష నివారణకు ఏర్పాటు చేస్తారు. వాళ్ళు చేసిన దానికంటే మనం కూడా చక్కగా 3 కార్యక్రమాలు ఆచరించాలి. ఒకటేంటంటే అన్నదానం చేయడం.
ఈ కనీసం ఎంతో కొంతమందికి మనకు తోచినప్పుడు మనం చేయగలిగిన విధంగా అన్నదానం చేయడం. ఆ తర్వాత రెండోది ఏంటంటే గోసేవ చేయడం, గోవుకి కొంత గ్రాసాన్ని ఆహారంగా వేయడం. తప్పనిసరిగా ఎంతో కొంత ఆహారాన్ని మనం గోవుకి గోసేవ చేసుకోవాలి, అన్నదానం చేసుకోవాలి. అలాగే ఒక సద్బ్రాహ్మణుడికి తప్పనిసరిగా ఈ మహాలయపక్షాల్లో ఒకరోజు ఆ బ్రాహ్మడికి తినడానికి సరిపడా ఆహార ధాన్యాలని, తగిన దక్షిణని మనం స్వయంపాకం కింద వాళ్ళకి ఇచ్చి మనం దానిని నివారణ చేసుకోవచ్చు. ఈ పితృదోషం నుంచి మనం నివారణ పొందవచ్చు. ఈ పితృదోషం నుంచి మనం నివారణ పొందినట్లయితే సత్వర వివాహం జరుగుతుంది, ఉద్యోగంగా మంచి ఉద్యోగం లభిస్తుంది, సత్సంతానం కలుగుతుంది. అందుకని మనం తప్పనిసరిగా మనం ఈ మూడు కార్యక్రమాలు నిర్వహించాలి. ఒకటి అన్నదానం, రెండోది గోసేవ, మూడోది సద్బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వడం. ఈ మూడు కార్యక్రమాలని మనం నిర్వహించడం వల్ల ఈ పితృదోషాల నుంచి నివారణ పొందుతాం. అలాగే సద్బ్రాహ్మణుల దగ్గరికి, పండితుల దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళ చేత కూడా మనం పూజ చేయించుకున్నట్లయితే కనుక మనం ఈ పితృదోష నివారణ నుంచి కొంత బట్టికి బయటపడతాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా మహాలయపక్షాలు రేపు శనివారంతో అయిపోతాయి. శనివారం నాడు అమావాస్య. ఈ 4 రోజుల్లోనూ, ఈ 3 రోజుల్లో ఏదో రోజు కానీ, లేదంటే తప్పనిసరిగా అమావాస్య నాడు కానీ మీ పెద్దల పేరు చెప్పి ఎవరికో ఒకరికి భోజనం పెట్టించండి, ఒకరికి భోజనం పెట్టించండి, కొంత గోవుకు గ్రాసం ఇవ్వండి, ఒక బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వండి, తగిన దక్షిణ ఇవ్వండి. ఇలాగ మీరు చేయటం వల్ల మీరు ఈ పితృదోషం నుంచి విముక్తి పొంది మీ కుటుంబం సకల సౌభాగ్యాలతోటి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి మంచి వంశాభివృద్ధి చెందుతూ మీ వంశంలో మంచి పుత్రులు జన్మించి మీ వంశం అభివృద్ధి చెందుతుంది. మీ ఇంటి పేరు అలాగా అలాగా పితృదేవతలు పూజించినట్లయితే వంశం అలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అందుకని మీ వంశాన్ని అభివృద్ధి చేసుకుంటారని ఆశిస్తూ మీకు ఆ భగవంతుడు, ఆ పితృదేవతలు మీకు అష్టైశ్వర్యాలు, సత్సంతానం కలగజేయాలని కోరుకుంటూ, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.